వైఎస్ కుటుంబ చరిత్రలో రెండో తిరుగుబాటుకు తెరలేవనుందా? తొలుత జగన్పై బాబాయ్ వివేకానందరెడ్డి తిరుగుబాటు చేయగా, ఇప్పుడు వరుసకు తమ్ముడయ్యే దుష్యంత్ రెడ్డి జగన్కు ఝలక్ ఇవ్వనున్నారా? పులివెందులలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్న పార్టీని ఆగం చేస్తానని తమ్ముడు మాటిచ్చారా? మరి తమ్ముడు త్వరలో తెలుగు తీర్థం తీసుకోనున్నారా? ఆ మేరకు టీడీపీ నాయకత్వంతో తమ్ముడి మాట ముచ్చట పూర్తయిందా? పులివెందుల రాజకీయాలు మారుతున్నాయి. వైసీపీ అధినేత జగన్ కుటుంబం రెండుగా చీలిపోనుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. టీడీపీ వైపు ఆయన కుటుంబ సభ్యులు ఉండడమే దీనికి కారణం. జగన్ సోదరుడు చెవ్వ దుష్యంత్ రెడ్డి ప్రస్తుతం టీడీపీకి టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. త్వరలోనే టీడీపీ కీలక నేతలతో దుష్యంత్ రెడ్డి భేటీ ఉంటుందని చర్చ నడుస్తోంది. చెవ్వ విజయశేఖర్ రెడ్డి కుమారుడే దుష్యంత్ రెడ్డి. దుష్యంత్ జగన్కు వరుసకు తమ్ముడవుతాడు. అయితే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీకి తాము పూర్తిగా సహకరిస్తామని దుష్యంత్ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఆయన టీడీపీలో చేరే అవకాశాలున్నట్లు ప్రచారం నడుస్తోంది. అంతేకాదు, జమ్మలమడుగులోని దుష్యంత్ రెడ్డి మైనింగ్ వ్యవహారాలకు ప్రభుత్వం సాయం చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల బెంగళూరుకు చెందిన ఓ పంచాయతీలో దుష్యంత్కు పులివెందుల రూరల్ సీఐ రమణ దగ్గరుండి సాయం చేశారు. ఇప్పటివరకు దుష్యంత్ రెడ్డి వైసీపీలో కీలక నేతగా వ్యవహరించాడు. కానీ ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం పులివెందులలో మారుతున్న ఈ రాజకీయాలు సంచలనం రేపుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.